హాయ్ అండి. చిన్నప్పుడు మా నాయనమ్మ ఒక కథ చెప్తూ ఉండేది. ఏంటంటే, ఎదగాలి, మనుషులు ఎదగాలి, మానసికంగా ఎదగాలి, తెలివితేటల పరంగా ఎదగాలి అని ఆ కథలు ఏవో చెప్తూ ఉండేది. ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు ఉంటారు. వాళ్ళిద్దరు కూడాను బెగ్గర్స్ అనమాట. వీధిలో అడుక్కుంటూ ఉంటారన్నమాట ఇద్దరు కూడా, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. అయితే నాయన నాన్న అదిగో అక్కడ ఆ బడ్డీ కొట్టులో అక్కడ ఏదో ఆ టికెట్లు అమ్ముతున్నారే, మనం కొనుక్కుందామే ఒకటి అంటే, ఏముంటుందిరా కొడక అక్కడ అని అంటట వాడు. అంటే ఏం లేదు నాయన, అక్కడ లాటరీ ఉంటుంది, లాటరీ టికెట్ కొనుక్కుందాము, ఒక అర్ధ రూపాయను ఉంటుంది, దానికి వస్తే కనుక మనకి బోలెడు డబ్బులు వేల రూపాయలు అంటే ఆ రోజుల్లో అనమాట, వేల రూపాయలు వేలల్లో వస్తాయి అని చెప్తాట. చిన్న కాగితం కొంటే ఎట్టాగరా కొడక, ఎట్లా వస్తుందిరా అట్లాగూ ఇవి డబ్బులు వేలల్లో అంటే, అట్టాగే వస్తుంది నాన్న, నువ్వు నాకెందుకు ఒక 50 పైసలు ఇవ్వు, అర్ధ రూపాయి ఇవ్వు నాన్న అని కొంటారట. సరే వచ్చిన తర్వాత ఇంకో రోజు అడుక్కుంటూ అడుక్కుంటూ, ఏరా ఏమైందిరా నీ లాటరీ అంటే, వస్తుందేమో నాన్న వస్తుందేమో నాన్న, చూస్తున్నా చూస్తున్నా నేను ఎదురు చూస్తున్నాను, ఆ బడ్డీ కొట్టు చదువు ఆయన మా షావుకారు ఇంకా నా ఏం చెప్పలేదు ఎప్పుడు వస్తుందో నేను. ఇంతకీ ఏంటి ఏం చేస్తావురా డబ్బులు అంటే, ఏం లేదు నాయన, మన ఇద్దరం కూడాను ఇట్లాగే ఆ కారు, ఒక కారు కొంటాను నేను, ఆ కారు కొనిన తర్వాత మన ఇద్దరం ఆ కారులో కూర్చుని అడుక్కుందాం ఇట్లాగే అంటారు. అట్లాగూ మన వాళ్ళు అమెరికా వెళ్ళేశారు, పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద టోఫెల్లు గీఫిల్లు ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్లు అవన్నీ కూడా క్లాసులు తీసుకుని మరీ వెళ్ళారు. ఏదో మామూలుగా ఆ కాలంలో అయితే 10th క్లాసులు ఇంటర్మీడియట్లు అయినా కూడా ఏదో కాస్త కూస్త వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళ రికమెండేషన్లు ఇవన్నీ, ఎందుకంటే మన వాళ్ళకి ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువ అన్నమాట. ముఖ్యంగా ఈ తానాలో ఏ కులం అయితే ఉన్నారో ఆ కులం వాళ్ళకి ఐకమత్యం చాలా ఎక్కువ ఉంటుందండి. అయితే ఏంటంటే అక్కడ అది కులపు సంఘంగానే చేశారు. పైగా మనకి ఎక్కడైతే ఈ కులగజ్జి ఇప్పుడు అంటే ఈ అడుక్కునే వాళ్ళకు కథ చెప్పాను కదా, అంటే ఏంటంటే వాళ్ళకి స్వతహాగా వచ్చింది ఏంటి, కులము గోత్రము మతము ఇట్లాంటివే కదా. అమెరికా వెళ్ళి కూడాను ఇట్లాంటివి వదలరు అనమాట. ఇంకోటండోయ్, అమెరికా వెళ్ళి వదలకపోవటం కాదు, అక్కడ ఫిలడెల్ఫియా అనే చోట ఒక పెన్సిల్వేనియా అనే ఒక హాలు, అక్కడ హాల్ ఉంటే అక్కడ ఒక పెద్ద కమ్యూనిటీ హాల్ అనమాట అనుకోండి, ఒక ఫంక్షన్ హాల్ అనుకోండి. అక్కడికి వెళ్ళి తన్నుకుని చచ్చారు వీళ్ళందరూ కూడా. ఎక్కడ తన్నుకుని ఎవరున్నారు తెలుసా, ఇక్కడ మనం కోమటి జయరామ్ అని ఒక పెద్ద మనిషి వచ్చాడు ఎలక్షన్ల టైంలో ప్రచారం, తెలుగుదేశం కూటమి కోసం ప్రచారం చేయడానికి వచ్చాడు. ఓటర్లందరూ ఎదవలు, వాళ్ళకి ఏముంది, వాళ్ళని మభ్యపెట్టే ఉంది, 2 లక్షలు 3 లక్షలు పడేస్తే వాళ్ళే మనకు ఓటేస్తారు అని చెప్పిన వాడు గుర్తున్నాడా ఆయన పెద్ద మనిషి.
అయితే ఆయన సమక్షంలో తన్నుకున్నారన్నమాట కిందటి 2023లో. అయితే అక్కడ తన్నుకున్నారు, ముష్టి యుద్ధాలు చేసుకుని చావగొట్టుకున్నారు, ఒక్కొక్కళ్ళు గుద్దుకున్నారు, చచ్చేడు చావగొట్టుకున్నారు. ఒక్కొక్కడు మ్యాక్ టైసన్ లాగా, ఒక్కొక్కడు ఒక్కొక్క కుస్తీ పట్లు, బాక్సింగ్లు, గీక్సింగ్లు అన్నీ చేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, అది అయిపోయింది. అంటే ఏంటంటే అక్కడ కూడా తన్నులాడుకోవటం అనమాట. అక్కడ అందరూ కూడాను ఈ తెలుగు వాళ్ళు ఎక్కడొస్తే అక్కడ నాశనం గబ్బు లేపుతారు అని చెప్పేసి ఇంగ్లీష్ వాళ్ళకి అక్కడ అమెరికన్స్కి ఒక కన్నేసి పెట్టారు వీళ్ళ మీద. ఇప్పుడు ఈ తానా సభలకి తానాని ఒక రకంగా ఇక్కడ కూడా ఏవో గొడవలుగానే ఉన్నాయి. ఏదో మొన్న జై ఎన్టీఆర్ అనగానే వాళ్ళల్లో వాడొకడు అప్పుడు ఆ సభల్లో ఆ రోజున పెన్సిల్వేనియా హాల్లో ఫిలడెల్ఫియాలో తన్నుకున్నది ఇదే అనమాట. జై ఎన్టీఆర్ అనగానే ఎన్టీఆర్ పేరు చెబుతావా, వాడు జూనియర్ ఎన్టీఆర్, వాడు మన కులపు వాడు కాదు, వాడెవడోను, వాడు అసలు మన కులం వాళ్ళు, మన బాలయ్య బాబు తప్ప ఇంకా ఎవ్వరు కూడాను ఏ కులం కూడాను మనం ఏ కులం వాడిని కూడాను మనం జై అనకూడదు, జై బాలయ్య జై బాలయ్య అని. సో ఆ రోజు నాకు కూడా వచ్చింది. ఎందుకు చెబుతున్నా అంటే ఇదిగో ఈ లాటరీ కథ లాంటిదే అనమాట. అయితే ఇప్పుడు ఒక పెద్ద మనిషి అక్కడ తానాకి అధ్యక్షత వహించటమో లేకపోతే లీడర్షిప్ వహించటమో అనే ఒక ఆయన, ఒక శ్రీకాంత్ అనమాట ఆయన పేరు, శ్రీకాంత్ పోలవరపు. వీళ్ళు ఇళ్ల పేర్లు కూడా బాగా పెట్టుకుంటారండి, బాగా బాగా కనిపించేలాగా. మొత్తం శ్రీకాంత్ అంటే ఒప్పుకోరు, శ్రీకాంత్ పోలవరపు శ్రీకాంత్ పోలవరపు అని పిలుస్తూ ఉంటారన్నమాట. అట్లాగే ఒక నాగేంద్ర అని ఉన్నారు అనుకో, నాగేంద్రను కూడా ఇంకొక ఇట్లా ప్రతిదీ అట్లాగే. ఇప్పుడు జయరామ్ ఉన్నాడు అనుకోని కోమటి జయరామ్ కోమటి జయరామ్ అని అంటారు. కోమటి కాదు నైనా ఆయన చౌదరి గారులు అంటే అట్లా వినరన్నమాట. అయినా కానీ కోమటి జయరామ్ అని అనాల్సిందే అట్లాగనమాట. ఊరికే ఒక ఎగ్జాంపుల్ చెప్పా. అయితేనండి శ్రీకాంత్ అనే ఆయన నిధులన్నింటినీ మళ్లించేసేసట. ఎక్కడికి 25 కోట్లు ఎక్కడికి మళ్లించాడు అని అడగండి, మొత్తం తన సొంత అకౌంట్లోకి. ఇది కూడా ఇండియన్స్ చేసే పనులే. ఎక్కడ ఇండియన్స్ ఉంటే ఎక్కడ. నేను ఒక ఆస్ట్రేలియాలో కూడా ఒక కథ చెబుతాను, నేను మీకు గబగబా చెప్పేస్తాను. అయితే చివరికి ఏంటంటే ఒప్పుకున్నాడు. ఎందుకంటే తను దానిలో నుంచి తానాలో నుంచి ఉన్నవన్నీ కూడా నిధులన్నీ తనకి 25 కోట్లు తన సొంత కంపెనీలకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్ట. తర్వాత అడిగితే కనుక అవును చేసుకున్నాను, నేను తొందరగా డిసెంబర్లోపు ఇచ్చేసేస్తాను, డిసెంబర్ 15 లోపు ఇచ్చేసేస్తాను అని చెప్పాట, వచ్చే నెల అని చెప్పాడని చెప్పి ఈ నాగేంద్ర అనే ఒక పెద్ద మనిషి చైర్మన్ అనుకుంటాను అని చెప్పాట ఆయన. అయితేనండి ఇప్పుడు ఇట్లాగే TANA Telugu association of North America అనమాట. తానా వీళ్ళకంతా కూడా అసలు గొప్ప మొత్తం సంస్కృతికి, కళలకి, భాషకి అన్నీ వీళ్ళే మొత్తం రిప్రజెంటేటివ్స్ అన్నట్టుగా పోజు అనే ఒక బలంగా నమ్ముతారు, నమ్మిస్తారు, నమ్మించడానికి ప్రయత్నిస్తారు అన్నమాట. అయితే ఈ తానా ఒకటి, అంతవరకు నాటా ఒకటి ఉండేది. తర్వాత తానా, తందానా, ఇదిగో ఇట్లాగే ఇవన్నీ అతి తెలివి పేర్లు ఎట్లా ఉంటాయంటే, సత్యం రామలింగరాజు ఉండేవాడు కదా, సత్యం అనేది SATETYAM ఉంది కదా, దాన్ని తిప్పి రాసి మేటాస్ అనే కంపెనీ పెట్టుకున్నాడు. అట్లా అనమాట. అసలు ఎదటి వాళ్ళకి ఏమీ తెలియకుండా అబ్బాయి ఏదో ఇదేదో గొప్ప అసలు పరమ పవిత్రమైన ఇదేదో విద్య, ఇదేదో పరమ పవిత్రమైన పేరు అని అనుకోవాలని. అయితేనండి, అయితే ఇట్లా జరుగుతూ ఉంటుందన్నమాట. వేసుకుంటారు, డ్రెస్సులు వేసుకుంటారు, జీన్స్ వేసుకుంటారు, పెద్ద పెద్ద బ్రాండ్లు, ప్రాదా బ్రాండ్ పర్ఫ్యూమ్స్ వేసుకుంటారు, లేకపోతే షూస్ వేసుకుంటారు, లేకపోతే ఇవి ట్రావెలింగ్ బ్యాగ్స్ కావచ్చు, లేకపోతే ఇంకా బ్యాగ్స్ కావచ్చు, వ్యాలెట్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా వాడతారు. తర్వాత ఇంకా వేసుకుంటారండి ఇట్లాంటి బట్టలు కూడా. ఏంటంటే బర్బరీ అనే ఒక చాలా స్టాండర్డ్ కంపెనీ, చాలా మంచి కంపెనీ ఉంది, బ్రాండెడ్ అనమాట. ఆ బ్రాండ్లు వేసుకుని మరీ తన్నుకుని గుద్దుకుని మొత్తం ముష్టి యుద్ధాలు చేసుకుని చచ్చిపోతున్నారు అనమాట. అసలు తన్నుకుని తన్నుకుని అసలు ఎక్కడన్నా అమెరికాలో ఎక్కడన్నా, అందులో ముఖ్యంగా డల్లాసు ఇట్లాంటి చోట అన్నింటిలో కూడా తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారండి. నేను కూడా అప్పుడు మొన్న వెళ్ళినప్పుడు చాలామంది తెలుగు వాళ్ళని చాలా ఎక్కడ పడితే అక్కడ గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటారు. సరే, ఏదో ఎవరైనా సరే జీవితంలో అభివృద్ధి చెందటానికని వెళ్తూ ఉంటారు ఎవరైనా సరే. కానీ ఏంటంటే ఈ పాత వాసనలు వదలటం లేదు పాపం వీళ్ళని. పాపం వీళ్ళు అసలు ఇవి వదలలేకపోతున్నారు. ఈ కులాలు, ఈ మతాలు, ఈ కులాల కుంపట్లు, లేకపోతే ఇట్లా ముష్టి యుద్ధాలు, ఇట్లా అసహ్యంగా బూతులు తిట్టుకోవటం, తన్నుకోవటం, అది ఇది. ఆస్ట్రేలియా కథ చెప్తా అన్నాను కదా, ఆస్ట్రేలియాలో సిడ్నీలో ఉంటారు. ఇప్పుడు కూడా మా అమ్మాయి వాళ్ళు అక్కడే ఉంటారు. అయితే నేను సిడ్నీ వెళ్ళినప్పుడు ఎప్పుడో 15 ఏళ్ల క్రితం విషయం చెబుతున్నాను. అక్కడ వాళ్ళ కమ్యూనిటీలో ఏంటంటే బాగా చాలా అందంగా చక్కగా క్లీన్గా పెట్టుకుంటారండి. అక్కడ మొత్తం వెసినిటీస్ అంతా, మొత్తం పరిసరాలన్నింటినీ కూడా పెడితే ఏంటి చెత్త చెదారం ఇట్లా పోయింది ఏంటి అజ్జి, ఏంటి ఇదేంటి సోను, ఎందుకు ఇంత చెత్త ఎందుకు పారిందంటేను, ఇక్కడ మమ్మీ మమ్మీ ఎక్కువ మాట్లాడుకో, ఇక్కడ ఏషియన్స్ ఉన్నారు ఎక్కువ, అక్కడ ఎక్కడ ఏషియన్ కంట్రీస్ నుంచి ఒక ముస్లిమ్స్ కొంతమంది వచ్చారు, వాళ్ళు చేస్తూ ఉంటారు, వాళ్ళని ఏమన్నా అంటే కనుక మన మీద గుచ్చి పడతారు, మనకెందుకని అట్లా ఉంటుందన్నమాట. అంటే ఈ మనం ఏషియన్ కంట్రీస్ ఒక దరిద్రపు దగులుబాజీ కంట్రీస్ ఇవన్నీ కూడా ఏంటంటే మన పాత వాసనలు ఏమీ వదలరండి. ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు ఏవి ఎక్కడికి వెళ్ళినా సరే ఇవన్నీ కూడా. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నేను పూర్తి నేను వెజిటేరియన్ కాబట్టి నేను ఆ పొడులు అవి ఇవి కొన్ని ఊరగాయలు అవి ఇవి ఎక్కడ తింటాను. పెరుగు అక్కడ లోకల్గా ఎక్కడ దొరుకుతుంది కాబట్టి మొత్తం యూనివర్సల్గా ఒక యోగ హట్ అనేది దొరుకుతుంది కాబట్టి పెరుగు యోగ హట్ అనే పేరుతో దొరుకుతుంది, తింటా. అయితే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు క్యారీ చేసుకుంటూ పోతారన్నమాట. ఈ తగాదాలు, ఈ కచ్చడ, ఈ గందరగోళం, ఈ బూతులు, ఈ ఎదటి వాళ్ళని చూసి నవ్వుకోవటం, హేళన చేయటం, ఎక్కిరించటం, ఈ బూతులు, చండాలపు ప్రవర్తన, వాడు మనవాడు వీడు మనవాడు కాదు అంటాం, ఇట్లాంటివన్నీ. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ ఈ తానాలో జరిగిన ఈ 25 కోట్ల స్కామ్ మాత్రం ఇది పెద్ద అలజడిగా అయింది అమెరికాలో. మొత్తం దీని గురించే మాట్లాడుకుంటూ ఉంటున్నారు అన్నమాట. ఇప్పుడు టాక్ ఆఫ్ the town కాదు, టాక్ ఆఫ్ the country అయిపోయింది అమెరికాలో. ఇప్పుడు ఈ అమెరికన్స్ అందరూ కూడాను ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఒక కన్నేసి వచ్చి ఉన్నదట. వీళ్ళు ఎక్కడున్నా ఎక్కడ గొడవ చేసినా లోపలికేసేసి తోమేసేయాలి, తోసి తోమేయాలి అని. కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం జాగ్రత్తగా ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా మన పాత అలవాట్లు పాత వాసనలు మానుకొని మర్చిపోయి మనము ఆ కంట్రీలో ఏ కంట్రీతో వెళ్ళామో, ఈ కంట్రీకి వెళ్ళామో, వాళ్ళు ఎలా వాళ్ళ ఆ దేశ పౌరులు ఎలా ఉన్నారో వాళ్ళని ఇమిటేట్ చేస్తూ ఉంటాం. డ్రెస్సుల్లో కానీ ఖాళీ డ్రెస్సులు పర్ఫ్యూమ్లలో కాదు ఇమిటేట్ చేయటం, ఒక పద్ధతిలో ఒక బిహేవియర్లో కూడా ఇమిటేట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.